మీరు ఒకటి దేవుళ్ళా?
బైబిల్ చదివితే మొత్తం బూతులు ఉంటాయి. మళ్ళీ
ప్రసాదం తీసుకోండి, బొట్టు పెట్టుకోండి, మేము మీ బైబిల్ చదువుతాము.
చేయము.
బలవంతం చేయదు అసలు.
బలవంతం ఏంది?
అసలు మత తూరు ఇంకో తూరు ఎడంగా పాడు చెప్తాను.
ఒప్పుకుంటాం మేము.
పడతా మొత్తం అంతా సింధూరం బస్సు కొడతా.
భారత్ మాతాకి జై అనండి.
గట్టిగాను.
మీరు ఒకటి దేవుళ్ళా?
బైబిల్ చదివితే మొత్తం బూతులు ఉంటాయి. మళ్ళీ
బైబుల్ కాదు, ఇక్కడ దేవుని ఫోటోలు ఉన్నాయి, వాళ్ళని ఎక్కడికి పెట్టిస్తారు మీరు?
ఎవడు ప్రచారం చేయమన్నాడు మీకు?
ప్రసాదం తీసుకోరు, బొట్టు పెట్టుకోరు, మీ బైబిల్ మాత్రం మేము చదవాలా?
సైతాన్ల లేదంటే మీరు మాత్రం చర్చిల దగ్గర
ఎన్నిసార్లు చెప్పినారు చెప్పినారు మీకు? ప్రసాదం తీసుకోండి, బొట్టు పెట్టుకోండి, మేము మీ బైబిల్ చదువుతాము.
విగ్రహారాధన లేదంటే గుళ్ళు కాడ ఇస్తుంటారు చర్చిలు అన్ని.
అంటే వాళ్ళ దేవుడు ఒకటే, మనం ప్రసాదం ఇస్తే తీసుకోకున్నప్పుడు మళ్ళీ ఇది ఎట్లా మళ్ళీ?
అదే అంటే అది
అంటే వాళ్ళ ప్రసాదం ఇచ్చినప్పుడు మనం తీసుకోవచ్చు, మన ప్రసాదం ఇచ్చినప్పుడు అయితే బాగుండదు.
రావద్దని
చెప్తానే ఉన్నాం, దయచేసి దయచేసి రావద్దని చెప్తున్నాం కదా.
కాదన్నా, పోతామన్నా. మీకు ఇష్టం లేకపోతే బలవంతం చేయము, బలవంతం చేయము.
బలవంతం చేయదు అసలు.
బలవంతం ఏంది?
కాదన్నా.
అసలు మత మార్పిడి అనేది తప్పు కదా.
ఆడ వినాయకుని ఫోటో ఉంది, కాదు ఉందో వినాయకుని ఫోటో ఉంది, ఆడ పోయి ఎట్టిస్తారు?
మీరేమి మా దేవుడు కాదని మీ
ఏంది ఎవడు చెప్పినాడు మోసాని మార్గం?
వినాయకుని ఫోటో ఉంది, ఎందుకు ఇస్తావు నువ్వు?
ఎవడు చెప్పినాడు?
ఆడ వినాయకుని ఫోటో ఉంది, వినాయకుని ఫోటో ఉంది.
అరిసేది మీరు మత ప్రచారం చేయడం రా.
బయటపడతాయి, శివలింగాలు బయటపడతాయి, చర్చిలు మసీదులు బయటపడవు.
ఇంతవరకు ఒకటి పడి లేదు, మళ్ళీ పెద్ద చెప్తున్నారు ఒకరు. అనా ఇది మూడో తూరు ఇంకో తూరు ఎడం కడవరు బాండు చెప్తాను.
చూపిండి అన్న, మీ ఆధారాలు ఏమన్నా చూపిండి, ఒప్పుకుంటాం మేము.
పేడ నీళ్ళు మకాన పడతాయి, సింధూరం బస్సుకు పడతా, మొత్తం అంతా సింధూరం బస్సుకు కొడతా.
మీ ఆధారాలు లేవు.
ఎవరికైనా చెప్పుకోండి, డిఎస్పీ కాకపోతే ఎవరికైనా సింధూరం కలర్ పడతా మీ బస్సుకి ఏడైనా కానీ కనపడితే మాత్రం
మీరు మారినారు, మీరు చూసుకోండి మీ సంసారాలు. ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే డబ్బులు వచ్చి డబ్బులు ఇవ్వండి, ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఇవ్వండి, వాళ్ళని బాగుపడతారు.
భరత్ మాతకు జై అంటారా మీరు?
భారత్ మాతాకి జై అనరు మళ్ళా.
పుట్టారు వీళ్ళంతా.
భారత్ మాతాకి జై అనండి మళ్ళా. మీరంతా భారతీయులే కదా. భారత్ మాతాకి జై అనండి,
గట్టిగాను
భారత మరి
అనండి, అనండి.
గట్టిగాను
భారత భారతదేశంలోనే కదా పుట్టినది
భారత్ మాతకు జై అనండి. అనండి. భారతదేశంలో పుట్టినా, భారతదేశంలో పుట్టినాను, భారత్ మాతకు జయను.
ఆగిపోయిన అవసరం ఎక్కండి
కాదబ్బా. మీరు ఎక్కడ ఎక్కడి నుంచి పుట్టినారు?
ఎక్కడి నుంచి వచ్చినారు?
ఎక్కడ పుట్టినారు?
నువ్వు భరత్ మాతకు జయను అంటే అనవా?
వెళ్ళిపోతున్నావు అన్నావు.
భారత్ మాతాకి జై అనేకి రాదా?
భారతదేశంలో పుట్టలేదా?
మళ్ళీ రిపీట్ కానిలే.
భారత్ మాతాకి జై అనేకి రాదా?
అందరితో అనిపిస్తానా?
ఈసారి వస్తాలండి.
ఇప్పుడు అనండి, ఇప్పుడు అనండి.
సరే అనండి, ఇప్పుడు అనండి, ఇప్పుడు అనండి, అనండి, ఇప్పుడు అనండి.
ఇప్పుడే ఎందుకనల్లా?
ఏమి ఎప్పుడైతే
భారతదేశంలో
మా
ఎప్పుడు
పుట్టినందుకు అనాల.
ఏరియాలోకి వచ్చినారు కదా,
నూట ముప్పై సార్లు మా ఏరియాలోకి వచ్చినారు కదా అనండి.
ఉంటాంనా మేము
మా ఏరియాలోకి వచ్చినారు,
అందరితో అనిపిస్తాడు.
ఇప్పుడు అనండి.
మా ఏరియాలోకి వచ్చినారు కాబట్టి మీరు అనాలా. మా ఏరియాలోకి వచ్చినారు మీరు, మీ ఏరియాలోకి మేము రాలే.
ఇప్పుడు అంటే ఏం నోరేం పోదు కదా.
ఇప్పుడు భారత్ మాతకి జై అనేది మీకు ప్రాబ్లం ఏమి?
ఎందుకు ఉండదు?
ఏపా చూస్తున్నారా? భారత్ మాతకి జై అంటే అంట అంటున్నారా వీళ్ళు? మళ్ళీ అడగాలయ్యా మీరు, ఊరికే సైలెంట్గా ఉంటే కదా. భారత్ మాతకి జై అనేది ఏం డబ్బులు? భారతదేశమే కదా ఇది. భారతదేశం పుట్టినప్పుడు భారతదేశం భారతదేశంలో అనాలి కదా భారత్ మాతకి జై రా, నీ తల్లికి వందనం చెప్పు.
భారతీయుల భారతీయులు అయితే అంటారు. యాభై వేలు ఇచ్చిపో అనుకుంటారు. నువ్వు పేపర్ ఇచ్చిన కాలు వస్తుందా?
పార్క్ మనము లక్ష రూపాయలు చేసి
వీళ్ళు వచ్చేంత మతాలు మారి ఆ చర్చిల్లో పోతారు కదా దశమ భాగాని కోసమే. వీళ్ళంతా బిజినెస్. భారత్ మాతకి జై అనేకేమి?
తొక్కుకుంటా పోతారు ఆయన కాళ్ళతో.
మనం పోపు అట్లా వాడు భూమి మీద నడ పెడితే మన దేశం నిప్పని దిగుతాడు.
అన్ని వేల కోట్లు ఉన్నాయి మరి. ప్రభు కాళ్ళు చేయొచ్చు కదా ఆయనకు.